దాని మీద ఏ రకంగా మీరు స్పందిస్తారు?
నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు ఈ మొత్తం బీటీ బ్యాచ్ అంతా మంచి భజన బ్యాచ్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మంచి సూపర్ భజన చేస్తారు. నిన్న మల్లారెడ్డి సాబ్ ఏం చేసిండు, మొన్నటిదాకా తొడగొట్టిండు. నిన్న మొన్ననేమో మన్మన్ ఫంక్షన్ పిలిచి కాలు మొక్కిచ్చిండు సీఎం గారిది, కథం క్లోజ్ అక్కడితోని స్టోరీ. సో అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంతే. ఎక్కడికక్కడ భజన చేసుకుంటూ ఈ మేడ్చల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మాత్రం ప్రజల యొక్క సొమ్మును మంగళారతి పడుతున్నారు. కొన్ని నిరూపించగలుగుతాం, కొన్ని నిరూపించలేము. ఎందుకంటే చాలా తెలివిగా చేస్తున్నారు, పెద్ద మాఫియాలాగా చేస్తున్నారు కాబట్టి అది జరుగుతున్నది. అంటే చాలా డీటెయిల్స్ చెప్తున్నారు మీలాంటి పత్రికా మిత్రులు. అవి ఇప్పుడు పత్రికా ముఖంగా చెప్పి మేము ప్రూవ్ చేయలేకపోతే వేస్ట్ అవుతాయి కాబట్టి చెప్తలేము. నాకు ప్రూఫ్ వచ్చింది, నేను చాలా లెటర్లు హైడ్రాకి రాస్తున్నా డైరెక్ట్గా, ఎవరు చెప్తాను కూడా చెప్తలేను. ఎందుకంటే ఇదేదో నేను పేర్లు చెప్పినా కొద్ది కక్షపూరితంగా చేస్తున్నా అన్న భావన కలుగుతుంది. నాకేం కక్ష లేదు ఎవరి మీద, ప్రజలు ఏదో ఒక రోజు బుద్ధి చెప్తారు, అలా డౌట్ లేదు. కాకపోతే ఇంత వీళ్ళు తిన్నా కూడా ఒక హాస్పిటల్ కట్టలేకపోవడం ఏంది నాకు చెప్పండి, మంచినీళ్ళు ఇవ్వలేకపోవడం ఏంది నాకు చెప్పండి. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్
మీ తరఫున మీరు చెప్పినట్టు బీటీ బ్యాచ్, యూటీ బ్యాచ్ ఉంది కదా, ఇప్పుడు ఉన్నంత బీటీ బ్యాచ్ కదా, ఉద్యమకారులకు మీరు ఏమైనా న్యాయం చేయగలుగుతారా?
యాక్చువల్గా అయితే యూటీ బ్యాచ్ కింద మా శంభీపూర్ రాజుకు రావాలి మంత్రి పదవి, బీటీ బ్యాచ్కి వచ్చింది ఈ జిల్లాకి వెళ్ళి మంత్రి పదవి.
మీ తరఫు నుంచి ఇప్పుడు సూచనలు ఏమన్నా ఏమన్నా
మేము ఒకటే ఏం చేస్తున్నామంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఉద్యమకారుల పక్షాన మేము ఉద్యమం చేస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వందల యాభై గజాలు ఇస్తా అని చెప్పిందో దానికోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం, భూ పోరాటాలు చేస్తాం. ఖాళీ గవర్నమెంట్ ల్యాండ్ ఏడుంటాడో పోయి జాగృతి జెండాలు వాతేస్తాం మేము ఉద్య ఉద్యమకారుల పక్షాన.
జాగృతి
అట్లానే తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమానికి సంబంధించి అనేకమైన సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా మాతో టచ్లు ఉన్నారు, మాట్లాడుతున్నారు.
ఉద్యమకారులు రాజకీయంగా ఎదగలే కదా, మరి ఏమైనా బాట చూపించగలుగుతారు?
డెఫినెట్ డెఫినెట్గా రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళు సామాజికంగా గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉండాలి, ఉద్యమకారులకు ఒక ఐడీలు రావాలి.
అంటే మీరు కూడా రాజకీయంగా.
ఇటువంటి ఆలోచనలతోనే ముందుకెళ్తున్నామన్న. అంతకుముందు నా పరిధి చిన్నగా ఉండే, నేను చేయలేకపోయినా. అందుకనే ఈ జాగృతి జనం బాట కార్యక్రమం మొదలుపెట్టిన రోజే నేను క్షమాపణలు అడిగి మరీ బయటకు వచ్చాను.
చరిత్రలో తెలంగాణ రాష్ట్రం నుంచి రాష్ట్రం దేశాన్ని పోరాడినటువంటి వాళ్ళు కానీ లిక్కర్ల గురించి పోరాటం చేసి లిక్కర్ గురించి జైలు చరిత్ర మా తెలంగాణ బిడ్డలకు లేదు. మరి ఆఖరికి ఇంట్లో పెంచుకున్న కుక్క పేరు కూడా విస్కీ, కుక్క పేరు కూడా. నా చరిత్ర గురించి మాట్లాడేంత అర్హత హక్కు నీకు లేదు. నువ్వు చాలా చాలా నీ చరిత్ర చెప్పాలంటే నాకు, ఎందుకంటే కేసీఆర్ గారు, నాకు కేటీఆర్ అంటే చాలా అభిమానం. నేను ఈట నీ చరిత్ర ఇప్పాలని స్టార్ట్ చేసిందంటే నువ్వు బతకడో బతకవు, ఊరు పెట్టుకోపోతావు నువ్వు. అటువంటి చరిత్ర గల ఈనురాలు నువ్వు. నన్ను నువ్వు మాట్లాడేంత అర్హత, నా స్థాయి నేను ఐదు సార్లు గెలిచాను. బీసీ గురించి మాట్లాడితే తిరుమల మీద దాడి చేస్తావు.
ఇది నీ పద్ధతి, పద్ధతి మార్చుకో. ఎవ్వరు దొరుకుతా దాంట్లో భయపడేదేం లేదు. భయపడితే భయపడితే భయపడే పిండం కాదు. మేము హైదరాబాద్ ఉన్నాం, మాకు హైదరాబాద్ సంగతి తెలుసు. హైదరాబాద్ ప్రజలు ఎట్లా కాపాడుకోవాలో మేము కాపాడుకుంటాం. నువ్వు గెలుపుపోయి నీ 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 అత్తగారింటి కాడ గెలుపుపోయి నీ దమ్ముంటే నీ పార్టీ పేరు మీద పద్దెనిమిది ప్లేస్కో, ఇరవై ప్లేస్కోతావు. ఈడ కాదు కదా, నీ అత్త నీ అత్తగారింటి కాడ పోయి నీ మొగని పేరు మీద నీ మామ పేరు మీద పోయి తిరిగి గెలువు. ఉద్యమం చేసా చెప్తున్నావు కదా, ఉద్యమం మేము ఇప్పుడు ఉద్యమం చేసామన్నా మన ఇరవై తొమ్మిది నాడు కూడా మీరు చూసి ఉండొచ్చు. ఇరవై తొమ్మిది నాడు నేను స్పీచ్ కూడా ఇవ్వలే, ఎందుకంటే నేను చేయలేదు కాబట్టి. మన జిల్లా మీటింగ్లో మీరు చూసిరో చూడలేరు, నన్ను రంజిత్ అడిగిండు ఏమన్నా స్పీచ్ చేయలేదు. నేను చేయలేనప్పుడు నేను ఎందుకు నేను చేయలేను బాగుండదు కదా అని చెప్పా. మా మా చిత్తశుద్ధి అట్టు ఉంటుంది. మేము ఎప్పుడు ఉద్యమం చేసినాము, తెలంగాణ ఉద్యమం చేసినాము నేను ఎప్పుడు చెప్పలేదు. ఈ రోజు ఎప్పుడు చెప్పినా చెప్తాను మీకు నేను. బీటీ బ్యాచ్ అంటే బీటీ బ్యాచ్ దోసుక తిరగడానికి వచ్చాడు. మేమే రాకపోతే ఆ రోజు మేమే పదిహేను మందిని రాకపోతే ఈడ అప్పుడు అప్పుడు ఉండే తెలుస్తుండే. ఈడ నువ్వు తిరిగే తెలుస్తుండే, నువ్వు ఎంపీ అయ్యే తెలుస్తుండే, ఇక నీకు ఎమ్మెల్సీ అయ్యే తెలుస్తుండే. Thank you.